జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో రసాభాస చోటు చేసుకుంది. సమావేశం ప్రారంభమైన కొద్దిసేపట్లోనే బీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్ విజయలక్ష్మి రాజీనామా చేయాలని ప్లకార్డులతో ఆందోళనకు దిగారు. ఇక పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు నిరసనను చేపట్టారు. మేయర్కు వ్యతిరేకంగా ప్లకార్డులను ప్రదర్శించడంతో తీవ్ర ఆగ్రహానికి గురై ఆమె సీట్లో నుంచి లేచి వెళ్లిపోయింది. మేయర్ గద్వాల విజయలక్ష్మి ఇటీవలే బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరారు. పోడియం చుట్టూ చేరి మేయర్ విజయలక్ష్మి రాజీనామా చేయాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేయడంతో జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాన్ని 15 నిమిషాలు వాయిదా వేశారు.